పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు, చల్లా శంకర్రావు గారు, అలానే నా తోటి ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజున ఇక్కడికి మీట్ గ్యాదర్ అవ్వడానికి గల కారణం ఏంటంటే కనుక, రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ మేము కొత్తగా నూతనంగా కూటమి ప్రభుత్వం చే హితకారిణి సమాజ్ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా నన్ను అలాగే మా కమిటీని నియమించడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏమున్నాయి లోపాలు, ఎక్కడైతే డ్యామేజెస్ ఉన్నాయి, ఎక్కడ రిపేర్ వర్క్స్ చేయించాలి, ఏ రకంగా డెవలప్ చేయాలి అనే అంశం మీద వర్కౌట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా హాస్టల్ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే యాజ్ ఏ డాక్టర్ నాకు తెలుసు, ఆడవాళ్ళ హాస్టల్లో అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే వాష్రూమ్స్ క్లీన్లీనెస్. ఈ రెండింటి మీద మేము దృష్టి సారించాము. వాష్రూమ్స్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఆడవాళ్ళకి ఎన్ని ఇన్ఫెక్షన్స్ రావాలన్నా అన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే ఆస్కారాలు అయితే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాష్రూమ్స్ మరి 4 ఇయర్స్ నుంచి ఇలానే మెయింటైన్ అవుతుంది. మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం జరిగింది అన్నది అయితే మాకు అర్థం కావట్లేదు. కానీ మేము రాగానే మాత్రం ఈ తక్షణమే ఆ బాత్రూమ్స్ ఏవైతే 40 బాత్రూమ్స్ ఉన్నాయంటే 4 కాంప్లెక్సెస్ యాక్చువల్గా ఎప్పుడు చేయించినా సరే హాస్టల్లో రిపేర్ వర్క్స్ అన్నవి మనం సమ్మర్ హాలిడేస్లో చేస్తాం. ఎందుకంటే అప్పుడు స్టూడెంట్స్ ఉండరు కాబట్టి ఆ టైంలో మనం ఈ రిపేర్ వర్క్స్ అనేవి చేస్తాం. బట్ ఇది కూడా సమ్మర్లో పెడదాం అనుకున్నాం, కానీ సమ్మర్ కంటే ఆల్మోస్ట్ ఇంకా ఒక 4 మంత్స్ ఉంది. 4 మంత్స్ కూడా ఇంకా ఆడపిల్లలు అయి ఉండి వాళ్ళని అదే వాష్రూమ్స్ యూజ్ చేయించడం అన్నది మాకు మా ట్రస్ట్ వాళ్ళకి కూడా నచ్చలేదు. ఏదో ఒకటి చెయ్యాలి, 4 నెలలు మళ్ళీ అదే బాత్రూమ్ పెట్టాలి అంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అని అనగా మా స్టూడెంట్స్తో మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్తో ఏం చెప్పామంటే 4 కాంప్లెక్సెస్ ఉన్నాయి, 10 10 కింద ఒక ఇటువైపు ఒక రైట్ సైడ్ ఒక 10 10, ఇటు లెఫ్ట్ సైడ్ ఒక 10, పైన ఒక 10, ఇటు పక్క ఒక 10, అలా 4 బ్లాక్స్ ఉన్నాయి. పిల్లలతో మాట్లాడడం జరిగింది. 4 ఫేజెస్ కింద ఫస్ట్ 10 డేస్ ఒక 10 బాత్రూమ్స్ ఆపి మిగిలిన 30 వాష్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకోమని, ఈ 10 రిపేర్ అయిపోయినాక ఇంకో 10, అలాగా 10 రోజులకి ఒక 10 బాత్రూమ్స్ చొప్పున 40 డేస్లో ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి మేము అనుకొని బోర్డ్ మీటింగ్లో వేయడం జరిగింది. టెండర్స్ పిలవడం జరిగింది. అందులో లీస్ట్ ఏదైతే వచ్చిందో మాకు సుమారు 7,50,000 వ్యయంతో ఇప్పుడు ఈ వాష్రూమ్స్ రిపేర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే గత 10 రోజుల్లో కొంత డిస్టర్బెన్స్ అయితే వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర కూడా. ఇది ఏంటి, మనము హాస్టల్ ఉమెన్స్ కాలేజ్లో ఇది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, ఉమెన్స్ కాలేజ్ నుంచి బలవంతంగా హితకారిణి సమాజ్ వాళ్ళు లాక్కున్నారు, ఈ రకంగా చాలా విమర్శలు వచ్చినాయి. దానికి స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఇన్వాల్వ్ అవ్వటము, ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉన్నారో వాళ్ళకి, అలానే ఇక్కడ కమిషనర్ గారికి కూడా లెటర్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది.
ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో ఆ ప్రొసీడింగ్స్ బట్టి వాళ్ళు పర్మిషన్తో వాళ్ళ ఆధీనంలో వాళ్ళు వేసిన కమిటీలోని ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే వేసి సర్వే బట్టి కాలేజ్కి ఏమి వెళ్తాయి, హితకారిణి సమాజంలో ఏముంటాయి అన్నది ఒక మ్యాక్సిమం ఒక 10-15 డేస్లోనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. మా ఒక్క ఉద్దేశం ఏం లేదు, ఇక్కడ ఎవరు కూడా పర్సనల్ బిజినెస్ చేయట్లేదు. ఈ హాస్టల్ ఎవరు పర్సనల్ కాదు, ఇక్కడ వ్యాపారం చేసేది కూడా ఏమీ లేదు. దీని తాలూకా మేము దాని మీద డిపెండ్ అయ్యేది కూడా ఏం లేదు. కాకపోతే ఎవరు చేసినా ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు వచ్చి ఇది ఈ హాస్టల్ కాలేజీకి సంబంధించిందంటే we are so happy. మేము 7 లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా మేము కాలేజీకి ప్రభుత్వానికి కట్టుబడి మళ్ళీ ఈ హాస్టల్ వాళ్ళకి ఇచ్చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాదు ఇది హితకారిణి సమాజ్ది అంటే కనుక దీన్ని మరింత వసతులు పెంచి మరింత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మేము కష్టపడతాము. ఏదేమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మా మీద ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకొని హితకారిణి సమాజ్ యొక్క పూర్వవైభవం తీసుకొని వచ్చి ముందుకు తీసుకొని ఎన్ని రకాలుగా డెవలప్ చేయగలమో అన్ని రకాలుగా డెవలప్ చేసి కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజలక్ష్మమ్మ ఆశయాలను నిలబెట్టడమే ముఖ్య ఇదిగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు, సమాజం చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ యాళ్ల ప్రదీప్ గారికి, వాళ్ళ డైరెక్టర్లు బండారు శ్రీనివాసరావు గారికి, ఆదిరెడ్డి వీర వెంకట సత్యనారాయణకి, గుండం శ్యామసుందర్ గారికి, కొండమల్లి శ్రీనివాసరావు గారికి, చెరుకూరు అనంతలక్ష్మీవల్లి గారికి, కిలారు వెంకట నాగలక్ష్మి గారికి, కంచర్లపాటి లలితారాణి గారికి, తణుకు శేషారత్న కుమార్ గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక, ఇందులో పాల్గొన్నటువంటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ రాజ్యలక్ష్మి హాస్టల్కి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇంకేదంటే వీళ్ళు హితకారిణి సమాజానికి బోర్డు అయిన తర్వాత ఫస్ట్ ఈ హాస్టల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి అని ముందు ఇక్కడ అమ్మాయిలకి హాస్టల్లో బాత్రూమ్స్ అన్నీ కూడా అసలు చాలా వరస్ట్ కండిషన్లో ఉన్నాయి. అలా కంటిన్యూ వీళ్ళు రాకుండా కంటిన్యూ చేసి ఉంటే ఆ అమ్మాయిలకి ఏంటంటే ఏదో ఒక వ్యాధి, కలరా వ్యాధి అలా వచ్చేసే అవకాశం ఉంటుంది.
హలో, చెప్పండి.
ఇక బాత్రూముల్లో శానిటేషన్ లేకపోతే అది ఆటోమేటిక్గా ఏదో ఒక వ్యాధి రావడం జరుగుతుంది.
ఆ గ్రౌండ్స్ చెక్ చేసి వెళ్ళి
అందువల్ల ఏంటంటే టైంకి వీళ్ళు వచ్చారు. ఇప్పుడు అవి కూడా 4 పేజెస్ కింద 10 10 10 కింద ఏమో మొత్తం ఆ డిస్మాండిల్ చేసి అవి బాగా వాళ్ళకి ఇది గవర్నమెంట్ తీసుకుంటుందా లేకపోతే హితకారిణి సమాజమే టేకప్ చేస్తుందా అనేది కాకుండా 7.5 లక్షల రూపాయలు ముందు వాళ్ళు నిల్వ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
నేను చేస్తాను. నేను చేస్తాను, కొంచెం మీటింగ్ కదా, చేస్తాను.
ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ వర్షాకాలంలో అయితే స్లాబులు కూడా లీక్ అయిపోతున్నాయి దీంట్లో, ఈ హాస్టల్లో. ఆ స్లాబులు కూడా ఎక్కడైనా లీకేజ్ అయితే మటుకు అవి కూడా స్లాబులు వేయించి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా చూడాలని చైర్మన్ గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ హితకారిణి సమాజానికి చాలామంది చైర్మన్లుగా చేయడం జరిగింది. ఫస్ట్ మా సోదరుడు అయినటువంటి ఆదిరెడ్డి అప్పారావు చైర్మన్గా చేశారు. ఉంటప్పుడు మొత్తం ఆడ కాలేజీ కానీ, ఇక్కడ ఉమెన్స్ కాలేజీ కానీ, అక్కడ జూనియర్ కాలేజీ కానీ ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఆయన తర్వాత కూడా మళ్ళీ నేను చైర్మన్గా కూడా రావడం జరిగింది. నా వంతు కూడా నేను చాలా డెవలప్ చేసి అది ఎంబీఏ కూడా ఇవన్నీ తీసుకురావడం జరిగింది. అప్పుడు తర్వాత మళ్ళీ దాసి వెంకట్రావు గారు, గుడ్డు శ్రీనివాస్ గారు వచ్చారు. అలా ఎవరైనా సరే ట్రాన్స్పరెంట్గా కొద్దిగా బాగా డెవలప్ చేయాలి. ఈ వీరేశలింగం గారికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా ఎక్కడ కూడా ఇది అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశంలో అందరూ చేసిన వాళ్ళే. ఇప్పుడు ఉన్నటువంటి టీం కూడా మా యాళ్ల ప్రదీప్ డాక్టర్ గారు మటుకు కూడా ఆయన కూడా ఏదో ఒక ఈ ఇతగా అంటే ఆల్రెడీ చేసాడు, ఇంతకుముందు ఒకసారి చేశారు. ఈ హితకారిణి సమాజానికి మంచి అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. ఎక్కడైనా ఇలా లోపోల్స్ ఉంటే మటుకు అట్లా అరికట్టి ఈ డబ్బుని బయటకు వెళ్లకుండా ఆ డబ్బుతో ఈ హితకారిణి సమాజానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ మన చైర్మన్ గారు కానీ డైరెక్టర్లు కూడా, అందులో లేడీ డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రతిరోజు ఈ హాస్టల్ వచ్చి చూసుకోవడం అన్నీ చేయడం జరుగుతుంది. అట్లా ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఈ Rajahmundry లో ఉన్నటువంటి ఎవరైనా బాగా దీని గురించి తెలుసున్నటువంటి చదువుకున్న వాళ్ళని పెడితేనే ఈ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏంటనేది అర్థమవుతుంది. ఎక్కడో అమలాపురం నుంచి తీసుకొచ్చి అమలాపురంకి ఈ Rajahmundry లో ఉన్నటువంటి హితకారిణి సమాజానికి సంబంధమే లేదు. లాస్ట్ టైం 2 సంవత్సరాలు ఏకంగా అమలాపురం నుంచి ఎక్కడో చిన్న కుగ్రామం నుంచి తీసుకొచ్చి చైర్మన్గా పెట్టారు. ఆ 2 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఈ మొత్తం బయట నుంచి చెప్తుండేవారు, ఈడ మొత్తం నాశనం అయిపోయిందని హితకారిణి సమాజం మీరు అందరూ డెవలప్ చేశారు, అప్పరారు మీరు అందరూ కూడా మళ్ళీ మొత్తం మామూలుగా వచ్చేసింది. అలాగే అన్ని ఇన్స్టిట్యూట్లు కూడా అలాగే అయ్యాయి. ఇప్పుడు ఈ ఒక్క ఇదే కాదు, హితకారిణి సమాజం కాదు, ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా మేము ఉంటే కూడా అలాగే మొత్తం 4 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఇలాగే ఎవరో దానికి అక్కడ ఉన్నటువంటి కాకుండా ఎక్కడి నుంచో తీసుకురావడం, దానివల్ల ఏంటంటే ఎవరైనా మంచి డెవలప్ చేస్తుంటే మళ్ళీ ఎవరో ఒకరు రావడం ఇలా చేయడం. అందు గురించి ఏంటంటే ఇప్పుడు ఉంటున్నటువంటి టీం వర్క్ మటుకు మేము ఉంటున్నటువంటి ఈ 2 ఇయర్స్లో ఆఖరి రూపాయి వరకు కూడా ఎక్కడ ఇదే బదనామా అవ్వకుండా ఆ ప్రతి రూపాయిని జాగ్రత్తగా డెవలప్ చేయాలి. ఎందుకంటే మహా
ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని నుంచి కొత్తగా తీసినటువంటి బోర్డు మీటింగ్ విషయంలో మరి వెంటనే దాని మీద ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని దాన్ని ఏ విధంగా మనం డెవలప్ చేయాలనే ఆలోచనలోకి వెళ్ళడం అనేది చాలా మంచి పరిణామం. ఈవేళ ఈ వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్ గారు యాళ్ల ప్రదీప్ సెకండ్ టైం, బండారు శ్రీనివాసరావు, ఆదిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ, దొన్నం శ్యామసుందర్, కొడమళ్ళ శ్రీనివాసరావు, చెరుకుమిల్లి అనంత సత్య నాగలవల్లి, కిలారి వెంకటలక్ష్మి, పుచ్చర్లపాటి లలితారాణి, కంటు శేషారత్న కుమారి. అలాగే విషయం చెప్పాలంటే ఆ కుటుంబానికి మాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఆ పెళ్లి సంబంధం నేనే పెట్టాను. సుబ్బారెడ్డి అని మా అలాగే మీ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా ఈ హితకారిణి సమాజంలో నేను చైర్మన్గా వచ్చేటప్పటికి ఇక్కడ చాలా భయంకరమైనటువంటి వాతావరణంలో ఈ వార్డు ఈ మన హాస్టల్ ఉంది. చుట్టుపక్కల పరిణామ పక్కన ఉన్న వాతావరణం కూడా ఈ పక్కకు వెనక్కి వెళ్తే గోడ దాటితే భయంకరమైన వాతావరణం ఉంది. అది మీ అందరి దృష్టిలో ఉందో లేదో తెలియదు. వాళ్ళు చెత్త అంతా ఆతల పక్క నుంచి ఈతల పక్కకి విసిరేసేవారు. విసిరినప్పుడు నేను ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి ఈతల పక్క విసిరిన వెంటనే ఆతల పక్కకి విసిరించేసాను. ఎందుకంటే వాళ్ళకి తెలియ ఎంత అశుభ్రతగా ఉందన్నది కూడా వాళ్ళకి తెలియ.